మన మెగాస్టార్ చిరంజీవి గారు అలీ గారి కుటుంబాన్ని రీసెంట్గా స్పెషల్ గిఫ్ట్తో సర్ప్రైజ్ చేసినట్టుగా తెలుస్తోంది. వివరాల్లోకి వెళ్తే అలీ చిరంజీవి గారు కలిసి ఎన్నో సినిమాస్లో నటించారు. వీరిద్దరిది ప్రత్యేక బంధం అని చెప్పడంలో సందేహం లేదు. చిరంజీవి గారు ప్రతి సంవత్సరం అలీ గారి కుటుంబానికి తమ ఫామ్ హౌస్లో పండించిన మామిడి పండ్లను పంపిస్తారనే విషయం అలీ గారు ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే ఈ సంవత్సరం మామిడి పండ్లతో పాటు చిరంజీవి గారు మరొక సర్ప్రైజ్ గిఫ్ట్ పంపించినట్టుగా తెలుస్తోంది. అదేమిటంటే చిరంజీవి గారి కోడలైన ఉపాసన గారు తన అత్త సురేఖ గారితో కలిసి అత్తమాస్ కిచెన్ స్టార్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అత్తమాస్ కిచెన్ నుంచి కొత్త మామిడి పచ్చడితో పాటు మరికొన్ని పదార్థాలను పంపించినట్టుగా తెలుస్తోంది. దీంతో ఎమోషనల్ అయిన అలీ గారు, జుబేదా గారు ఆ గిఫ్ట్స్కి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వీడియోతో తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక అలీ గారు తన భార్య జుబేదా గారితో కలిసి సొంత యూట్యూబ్ ఛానల్తో తమ ఫ్యాన్స్ని అలరిస్తున్నారు అని అని ప్రత్యేకంగా గుర్తు చేయాల్సిన అవసరం లేదు.